సింహాచలంలోని ఆర్ఆర్ గ్రాండ్లో నవయువ సేవా సంస్థ ఆధ్వర్యంలో మహా రక్తదానాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు హాజరయ్యి నవయువ సేవా సంస్థ కమిటీ మెంబర్స్ను మెచ్చుకున్నారు.
సెకండ్ ఇయర్స్ ఎవరి దగ్గర ఉన్నా శ్రీనివాస్. అలాగే పార్టీ సీనియర్ నాయకులు ఉసిరి శంకర్రావు గారు కూడా విచ్చేసి ఉన్నారు. ఆయన కూడా మా ప్రత్యేకమైన
చూడండి సార్. అన్న, అందరూ ఒకసారి కెమెరా వైపు చూడాలి.
బి పాషా బి సతీష్ వచ్చేసిన తర్వాత దిలీప్ వెళ్తారు. దిలీప్ ఫాస్ట్.
లోకేష్ అంటే ఇంకా అక్కడ
లోకేష్ లేరా? నైదా
మనం
ఈ యొక్క చిన్న కార్యక్రమం సత్కారం చేయడం జరుగుతుంది పాపకి. ఈ అమ్మాయి ఉన్నత వృత్తుల్లో కూడా నవయువ సేవా సంఘం కోసం తోడుంటుందని ఈ సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాం.
అమ్మా, ఇలా చూడండి అమ్మా.
మన జీ మన గవర్నమెంట్ ఉన్నత పాఠశాలలో ఐదు వందల సార్ అలాగే ఒక
ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వర్తించడం గతం నుంచి కూడా మనం ఇది వరకు అవేర్నెస్ లేక ఈ రక్తం లేక చాలా మంది చనిపోతూ ఉండేవారు. అన్ని దానాల కన్నా రక్తదానం కన్నా అని ఏనాడైతే గుర్తించారో ఆ రోజు నుంచి కూడా ఇలాంటి యువకులందరూ కూడా ముందుకు వచ్చి రక్తదాన శిబిరాలు పెట్టి ఏ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అయినా కూడా కొన్ని ఈ రక్తదాన అసోసియేషన్స్ కొన్ని ఉంటాయి, like Rotary blood donation camp కానీ, వందే భారత్ కానీ వాళ్ళకి డొనేట్ చేస్తే వీళ్ళు ఇచ్చిన తర్వాత వీళ్ళ వీళ్ళు ఎప్పుడన్నా ఎవరికైనా అవసరమైనప్పుడు మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్తే వీళ్ళు ఇంకా పది మందికి సాయం చేసే విధంగా కార్యక్రమం ఉంటా ఉంది. నేను కూడా rotary member, Visakha port city rotary member. నేను మేము అనేక దఫాలుగా మేము బ్లడ్ డొనేషన్ క్యాంపులు పెట్టి ఆ రోటరీ ద్వారా ఇస్తూ ఉంటాం. చాలా మంది సేవ చేయాలనుకున్న మంచి ఆలోచన ఉన్న యువకులు, ఉత్సాహవంతులు అందరూ కూడా ఇలాగే వందే భారత్ కానీ, రోటరీ ద్వారా కానీ, అలాగే కొన్ని చిరంజీవి బ్లడ్ బ్యాంకు దాని అనుబంధ సంఘాల ద్వారా కానీ, ఎన్టీఆర్ బ్లడ్ డొనేషన్ క్యాంప్ కానీ, ఇలా అనేక రకాలుగా వారి వారి పరిధిలో వారి వారి ఇష్టానుసారం కూడా చేస్తా ఉన్నారు. ఈ నవయువ సేవా సమితిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. యువకులు, ఉత్సాహవంతులు, ఒక కార్యక్రమాన్ని ఒక సంవత్సరం దాటి సమితి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఇదే ప్రాంతంలో బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వర్తించడం, చాలా పెద్ద ఎత్తున డోనర్స్ ని వాళ్ళు పోగు చేసి రక్తదాన శిబిరాన్ని నిర్వర్తించడమే కాకుండా రోటరీ ద్వారా కానీ, వందే భారత్ బ్లడ్ డోనర్ బ్లడ్ తీసుకునే వారికి కానీ ఇవ్వటం, వారి ద్వారా ప్రజలకి ఇప్పుడు బ్లడ్ అవసరాన్ని పెంచడం అనేది ఆనవాయితీగా చేస్తున్న కార్యక్రమం. మరి పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం ఏదన్నా ఇలాంటి ఒక కార్యక్రమం ఒక సంవత్సరం చేస్తేనే ఖర్చుతోనూ శ్రమతోనూ కూడుకున్న పని కాబట్టి వదిలేస్తా ఉంటారు. మరి ఈ నవయువ సేవా సమితి ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం అనేది అభినందించదగ్గ విషయం. వారి అసోసియేషన్లో ఉన్న ప్రతి మెంబర్ని మనస్ఫూర్తిగా పేరు పేరున అభినందిస్తూ, ఆ భగవంతుడు మీ ద్వారా చేయించే ఈ మంచి కార్యక్రమం ద్వారా ఆయన ఆశీస్సులు, ఆ భగవంతుడి యొక్క కృప, సింహాద్రప్పన్న తాలూకా ఆశీస్సులు మీకు మెండుగా ఉంటాయని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ, మంచి కార్యక్రమం చేసే వాళ్ళని ప్రోత్సహించాలి కాబట్టి మీరు ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మీకు ఎప్పుడన్నా మా అవసరం పడితే తప్పకుండా మేము కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ మరొక్కసారి మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియజేస్తాం.